శ్రీను చిన్నగా నడుచుకుంటూ రావాలి, వదిలిపెడతా. చిన్నగా చిన్నగా నడు నడు. అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి. ఒక్కసారి ఇతన్ని గుర్తుపట్టారా? ఒక్కసారి ఊహించుకోండి.
ఎందుకు ఇట్లా ఈ పరిస్థితిలో ఉన్నావు పెద్దాయనా?
ఆ పక్షవాతం వచ్చి
పక్షవాతమా? ఇప్పుడు ఇక్కడ అనాథాశ్రమం ఉంది, వస్తావా? నీకు అన్నం మంచిగా 3 పూట్ల అన్నం పెట్టించి మంచిగా నీకు బట్టలు వేసి మీ ఇంటికి పంపిస్తాను, వస్తావా? వెళ్దామా?
రాలేనన్న.
నేను తీసుకెళ్తా బండిలో.
మొరలే ఆలకించినవో, గట్టు గిరిదరికి చేర్చినవో. Matrudevobhava ఆశ్రమము భువిలో వెలసిన కైలాసం.
మేము తీసుకొచ్చిన తర్వాత ఒక్క 2 డేస్లో చనిపోతాడనుకున్నటువంటి వ్యక్తి ఈరోజు మన కళ్ళ ముందున్నాడు. చూడండి, ఆ శివయ్య ఆజ్ఞ మామూలు విషయం కాదు. ఎవరికి ఎలాంటి బాధ్యత ఇవ్వాలో, ఎవరికి ఎలా హెల్త్ బాగు చేయాలో ఆయనకు బాగా తెలుసు. సో ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి సైబరాబాద్ కమిషనరేట్ ఆపోజిట్లో పడుకోనుంటే అతన్ని తీసుకొచ్చాము. ఆ రోజు చనిపోయాడు అనుకున్నటువంటి వ్యక్తి మేము దగ్గరికి వెళ్ళి చూస్తే చాలా దీనమైన స్థితిలో, నడవలేని స్థితిలో, తనకు తాను చీదరించుకునే స్థితిలో కూర్చొని అక్కడ ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు మీ కళ్ళ ముందున్నాడు. అతనే శ్రీను. ఒక్కసారి శ్రీను గారి మాటల్లో మనం వినే ప్రయత్నం చేద్దాం. శ్రీను, ఇప్పుడు ఎలా ఉంది నాన్న?
బాగుందన్న, బాగుంది.
అప్పుడు తీసుకొచ్చినప్పుడు గుర్తుందా నీకు? ఇక్కడ తీసుకొచ్చినప్పుడు
గుర్తులేదు సార్.
లేదా? అప్పుడు చాలా దుర్భరమైన జీవితము, రోడ్డు మీద పడుకొని ఉన్నావు, తీసుకొచ్చాము. నీకు గుండోరు కొట్టిర్రు ఆ రోజు.
మీ పాప.
అమ్మ గుర్తుందా అయితే నీకు?
భోళా శంకర ఆదిదేవర మా సకలంబు నీవయ్య పరమేశ్వర.
పరమేశ్వర
నీవే దిక్కయ్యా నీకై మొక్కెదా, నీ అక్కున చేర్చు నీల కంఠుడా.
నీలకంఠుడా,
జగమంత నిండెనో జంగమయ్యా, చల్లంగ చూడవా లింగమయ్యా.
అమ్ము సల్లంగ సోడవా లింగమయ్యా.
భోళా శంకర ఆదిదేవర మా సకలంబు నీవయ్య పరమేశ్వర.
జయవర్ధన్ చూడదో, ఆప్ చూడదో చూడదో, నేను కూడా వదిలిపెడతా. శ్రీను చిన్న నడుచుకుంటూ రావాలి, వదిలిపెడతా చిన్నగా చిన్నగా నడు.
అమ్మ నాన్నయ్యినవయ్యా, లోకమేడిస్తే ఆడిస్తవయ్యా, గరళాన్ని దాచిన శంకరయ్యా, గండాలు బాపేవు సాంబయ్య.
ఇక చూసినావా జయవర్ధన్? అబ్బా,
అన్నం తినిపించింది మీ పాపే, పండు పట్టించింది మీ పాపే, ఆయన స్నానం చేపించింది మీ పాపే.
స్నానం చేయించింది మా పాపే. ఓహో,
నీ పెట్టే ఎప్పుడు చల్లగా ఉండాలి.
చాలు, మీలాంటి వాళ్ళ ఆశీర్వాదం ఉంటే నా కూతురికి ఎలాంటి లోటు లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలా ఉంది శ్రీను మరి?
రోడ్డు మీద ఉన్నప్పుడు నేను చచ్చిపోతున్నాను అనుకున్నా.
అమ్మో, రోడ్డు మీద ఉన్నప్పుడు చచ్చిపోతా అనుకున్నావు, ఎందుకట్లా?
అన్నం లేదు ఏమి లేదు అన్నీ అట్నే పండుకున్నాను సార్.
మరి అవన్నీ గుర్తున్నాయా నీకు రోడ్డు మీద పడ్డ బాధలు?
దొంగలు వచ్చి కొట్టేది, ఆగభాగంగా ఉండేది అంతా దేవుడి దయ వల్ల అట్టున్నా
అక్కడనా? అమ్మో, అంత మార్పు వచ్చేసింది నీలో. ఇక్కడ ఎలా ఉంది మరి?
బాగా క్షేమంగా ఉంటారు.
ఇప్పుడు మంచిగా లేచి నడుస్తున్నావు. అప్పుడు వస్తావా సీను, నడుస్తావా సీను అంటే నేను రాలేను సార్, నా వల్ల కాదు సార్ అన్నావు.
ఇప్పుడు ఇక్కడ అనాథాశ్రమం ఉంది, వస్తావా? నీకు అన్నం మంచిగా 3 పూట్ల అన్నం పెట్టించి మంచిగా నీకు బట్టలు వేసి మీ ఇంటికి పంపిస్తాను, వస్తావా?
నేను రాలేనన్నా.
వెళ్దామా? నేను తీసుకెళ్తా బండిలో.
ఇప్పుడు మంచిగా లేచి నడుస్తున్నావు. నీ కాళ్ళు అసలు అప్పుడు ఎట్లా చచ్చుబడిపోయినాయి తెలుసా అప్పుడు? ఇప్పుడు మంచిగా మేము ఎంత కష్టపడ్డాం అనుకున్నావు. నీ కాళ్ళు రాయించి మళ్ళీ ట్రీట్మెంట్ ఇప్పించి నీకు ఇంజక్షన్లు ఇప్పించి మంచిగా చేసినాం ఈరోజు, అవునా కాదా?
అవును సార్,
అప్పుడు నడవచ్చిందా నీకు?
దేక్కుంటూ నడిచేది.
లేకుండా నడిచేదా?
మీ దయ వల్ల నడుస్తున్నాను సార్, పర్వాలేదు.
పర్వాలేదుగా ఇప్పుడైతే. నీ పని నువ్వు చేసుకోవాలి, ఎవరి మీద ఆధారపడొద్దు. బాత్రూమ్ వెళ్ళడం మంచిగా అదో ఏదో చేయాలి. మంచిగా అయిన తర్వాత ఇంకొకరికి సేవ చేయాలి నువ్వు, అవునా?
అలాగే సార్. నేను ఇంకొకటి సేవ చేస్తాను సార్.
చేస్తావా? మాట మరి నాకు. అలా మార్పు రావాలా. నీ భార్య పిల్లలు ఉన్నారా?
నాకు పెళ్ళి కాలేదు సార్.
అయ్యో,
పెళ్ళి
నువ్వు జోకులు వేస్తున్నావు నువ్వు.
లేదు సార్, నిజంగా.
ఎందుకు మరి భార్య పిల్లలు ఉంటే మరి నీ ఇంటికి పంపించావా? ఎవరు లేరు కదా. మరి ఇంటికి పోతావా ఉంటావా?
భలే
ఇంటికి పోతావా ఉంటావా?
ఏడో ఉంటాను సార్.
ఎందుకు ఇంటికి వెళ్ళవా? ఓ ఇంటికి వెళ్ళాలి సీను, అందరు వెళ్ళిపోతురు కదా సీను,
అందరూ వెళ్ళిపోయినా ఏడో ఉండాలి సార్.
ఎందుకు అట్లా? ఇది ఎక్కడ విచిత్రం కాదు. ఇంటికి పోవాలని లేదా నీకు అసలు?
లేదు సార్, చచ్చిన బతికిన ఏడే ఉంటాను సార్.
ఎందుకని? ఏ అట్లా ఖచ్చితంగా నువ్వు ఇంటికి వెళ్ళాలా.
లేదు సార్, నేను బాను సార్, నేను ఏడే ఉంటాను సార్.
ఎందుకని? ఎందుకు? ఈడేముంది బెల్లంగడ్డలు?
ఏడ మామూలుగా మంచిగా మీరు అందరు చూస్తున్నారు కాబట్టి నేను ఏడే ఉంటాను సార్.
అమ్మో, అవునా?
ఇంటికి పోవచ్చు కదా.
నాకు ఎవరు లేరు సార్, మీరు తప్ప ఇంకొకటి లేరు, మీరు తప్ప ఇంకొకటి లేరు. చచ్చిన బతికిన ఏదో ఉంటాను సార్. నా శవం ఎంత బాధ.
వద్దు వద్దు, అట్లా అనొద్దు, నేను చూసుకుంటా కదా. నువ్వు ఉన్నంత వరకు, నేనున్నంత వరకు నిన్ను జాగ్రత్తగా చూసుకుంటా. నీ ఇంటి పేరు నా ఇంటి పేరు, నా ఇంటి పేరే నీ ఇంటి పేరు.
సరే.
సో చూశారు కదా, మా శ్రీను ఇంటికి వెళ్తావా అంటే నేను అసలు ఇంటికి వెళ్ళను. ఆయన ఒక మాట అన్నాడు, సత్యంత వరకు ఇక్కడే ఉంటా, దైవకృప.
సకలంబు నీవయ్య పరమేశ్వర.
ఎవ్వరు లేని వాళ్ళకి ఆ దేవుడే దిక్కు, అది చాలు కదా. ఆ దేవుడు ఎక్కడుంటాడు?
మా ఇంటి పేరు నిమ్మల్ల సార్.
నిమ్మల్లనా? ఇప్పటి నుంచి నీ పేరు, నీ ఇంటి పేరు నిమ్మల్ల కాదు. చెప్పనా?
చెప్పు చెప్పు.
చెప్పనా? గట్టు, గట్టు శ్రీను. ఏం పేరు నీ పేరు?
కట్టేసి.
మా ఇంటి పేరు నామకరణం చేసేసినాం ఈరోజు. దిక్కు మొక్కు లేని వారికి దేవుడే దిక్కు అంటారు కదా. సో నిజంగా ఆ దేవుడు మరి ఇక్కడే ఉన్నాడు కాబట్టి, ఆయనే ఈయనకు దిక్కయ్యాడు కాబట్టి, సో ఒక పోరాటం చేస్తున్నాం మేము, ఒక యుద్ధం చేస్తున్నాం. అదేంటో తెలుసా? బ్రహ్మదేవుడికి శివుడికి యుద్ధం జరుగుతుంది.
చల్లంగ చూడవా లింగమయ్యా.
ఒక్క విషయం చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్, ఆనాడు ఈయన రాత ఆ బ్రహ్మదేవుడు రాసిండు. మరి ఆ బ్రహ్మదేవుడు రాసిన రాతని ఈయన ఆ శివయ్య తుడిపేస్తున్నాడు. మరి వాళ్ళిద్దరి మధ్యన గట్టిగానే యుద్ధం జరుగుతుందని నేను అనుకుంటున్నాను. కానీ దానికి బాధ్యుని మాత్రం నేను కాదు సుమా, శివయ్యనే. నేను నిమిత్తుణ్ణి మాత్రమే. ఆయన చేపిస్తున్నాడు, నేను చేస్తున్నా. నాకు సంబంధం లేదు సుమా, ఖచ్చితంగా నా పాత్ర ఏమీ లేదు. శివుని ఆజ్ఞ లేందే చీమైన కుట్టదంటారు. మరి శివుని ఆజ్ఞ లేందే మరి ఈ సీనయ్య ఎట్లా బాగుపడ్డాడు? ఆయన ఆజ్ఞ. ప్లీజ్ నన్ను మాత్రం అన్యతగా భావించకండి ప్లీజ్. కాదు, ఓ నన్ను ప్రేమించినాను?
ఎవరిని ప్రేమించలా, ఎవరిని ప్రేమించలా.
ఎందుకు ప్రేమించలే?
నన్ను ఇంకొక ఆమె ప్రేమించింది, ఇంకొకరిని ప్రేమించలా.
ఇది బాగుంది. ఈయన ప్రేమించిన వాడిని నేను అడిగితే నేను ఎవరిని ప్రేమించలే, కానీ నన్ను ఒక ఆమె ప్రేమించింది అన్నట్టు. ఇది బాగుంది డైలాగ్.
ఆమె పేరు నందిని.
ఏం పేరు?
నందిని.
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 అబ్బో చాలా బాగుంది పేరు. ఇప్పుడు ఎక్కడుంది మరి నందిని?
ఉంది బొగలమెట్లో.
ఏ ఊరు? పొగలమేట పక్కన పావురేనా?
ఆ ఊరే.
పోయేద్దామా ఒకసారి, వెళ్దామా కార్లో?
పోయి ఏం చేసుకుంటాను సార్?
పోయేద్దాం పా, ఏం కదా, అలా పలకరించేసేద్దాం.
వద్దు సార్. ఆమె పెళ్ళి అయిపోయింది, పుట్టిన పిల్ల పెళ్ళి అయిపోయింది.
ఓరి పిల్లలు కూడా పెళ్ళి అయిపోయినాయా?
అయినా సరే చూసొద్దాం పదా.
ఇప్పుడు ఏం చేసుకుంటారు సార్, నేను ముసలివాడిని అయిపోయాను.
ఏయ్ ఓరే అన్నది ముసలోడని, ఈ పండ్లన్నీ నువ్వు మంచిగా గట్టిస్తా, పండ్లు పెట్టిస్తా నీకు, సరేనా?
సరే సరే సార్.
డాక్టర్తో మాట్లాడి పండ్లు పెట్టిస్తా. పండ్లు పెట్టించి మంచిగా ప్యాంట్ షర్ట్ వేసి ఒక్కసారి నందిని ముందలకి వెళ్ళిపోదాం.
అలాగే సార్.
దారి పొంటి వస్తుండు దయ్య దయ్య వస్తుండని.
రిద్దునా ఓనిద్దునా, జోరు మీదత్తుండు కారు మీదత్తుండు తోలెద్దునా.